నరకానికి వెళ్ళాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి. అదే స్వర్గానికి ప్రవేశం ఉచితం. అదేలాగంటారా? చూడండి, జూదం ఆడాలంటే డబ్బులు కావాలి, మత్తు పానీయాలు సేవించాలంటే డబ్బు కావాలి, సిగరెట్ తాగాలంటే డబ్బు కావాలి, గుర్రె పందాలు ఆడాలంటే డబ్బు కావాలి, పేకాడాలంటే డబ్బులు కావాలి, అది వ్యభిచారం చేయాలన్నా డబ్బులు కావాలి. కానీ <laughs> మానవత్వం చూపించడానికి డబ్బులు అవసరం లేదు, సేవ చేయడానికి డబ్బులు అవసరం లేదు, ప్రేమించడానికి డబ్బులు అవసరం లేదు. మానవత్వం, కరుణ, సానుభూతి ఎదుటివారిని చూపించడానికి డబ్బు అవసరం లేదు. విన్నారా? అప్పుడప్పుడు ఉపవాసం ఉండటానికి డబ్బులు అవసరం లేదు, దేవుణ్ణి పూజించడానికి డబ్బు అవసరం లేదు. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టి పాపాలు చేసి నరకానికి వెళ్తారా? డబ్బులు ఖర్చు లేకుండా మంచి పనులు చేసి స్వర్గానికి వెళ్తారా? మీరే ఆలోచించుకోండి. <laughs>